హలో హాయ్ ఫ్రెండ్స్, హలో ఎలా ఉన్నారు? బాగున్నారా? చికెన్ కర్రీ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చికెన్ కర్రీ మా బుడ్డది ఉందే బాగా అల్లరి చేస్తుందండి మా మనవరాలు. చికెన్ కర్రీ చేసాను. ఇందాక మెత్తళ్ళు కూర వండాను కదా, ఇప్పుడు చికెన్ కర్రీ చేస్తున్నాను. చికెన్ వేసేసుకున్నాను. కాసేపు ఉప్పు పసుపు వేసేసి కాస్త మగ్గాక ఆ తర్వాత నువ్వులు ధనియాలు పేస్ట్ వేస్తానండి. ఆ పేస్ట్ వేసేసి కారం అది వేసేస్తాను. వేసేసి కొంచెం వాటర్ పోసేస్తాను. అన్నీ కలిపి చక్కగా ఉడకనిచ్చి లాస్ట్లో గరం మసాలా కొత్తిమీర వేసి దించేస్తానండి. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్లో పెట్టండి. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయబాకండి. మీరు వీడియో మొత్తం చూస్తేనే కదా లైక్ ఇస్తే, ఒక లైక్ is ఇవ్వండి ఫ్రెండ్. ఒక లైక్ ఇస్తే చాలామందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. ఎలా ఉన్నారు? చాలా లేట్గా వచ్చాను ఈరోజు. ముందేమో మెత్తళ్ళ కర్రీ పెట్టానండి యూట్యూబ్లో, చూడండి నా ఛానల్లో. ఎలా ఉంది మా బుడ్డదైతే నేను మాట్లాడుతున్నానని తను ఎలా చూస్తుంది మా మనవరాలు. తన కోసం చింతపండు రసం పెట్టాము, బుడ్డది కదా. ఈరోజు రెండు ఐటమ్స్, రాత్రి సాయంత్రానికి పలావ్ చేస్తాను, గరం అది కూడా పెడతానండి.